Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి గుమ్మడికాయ పులుసు ఎలా చేయాలి అనేది చూద్దామండి. దీనికోసం అయితే మనం గుమ్మడికాయ ముక్క తీసుకున్న కొంచెం ములక్కాడ, ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కొంచెం ఆయిల్ అనేది వేసుకుందామండి. దాంట్లో మెంతులు, మనసుకి పులుసుకి ఎప్పుడు కూడా కొన్ని మెంతులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు ఒకటి కానీ రెండు కానీ ఉల్లిపాయలు వేసుకోండి. కొంచెం గ్రేవీ బాగుంటుంది తిక్కుగా. ఉప్పు, కళ్ళుప్పు వేసానండి, పసుపు అన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకొని వేయించుకోండి బాగా. మరీ అంతగా ఏమీ ఏగవసరం లేదు. చూసారా, ఇక్కడ గుమ్మడికాయ ముక్కలు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. చిన్న ముక్క తీసుకున్నానండి, ఎక్కువగా ఏమీ కాదు. ఇలాగా గుమ్మడికాయ ముక్కలు తీసుకొని బాగా వేయించుకోవాలి. దీంట్లోనే ఒక్క ములక్కాడ చిన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోండి. మీరు వంకాయ, టొమాటో ఇవన్నీ వేసుకోవచ్చు. కొంచెం వేరే టేస్ట్ కోసం అయితే మేము ఇలా చూసారండి, ఇలా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గనిచ్చాక నార్మల్గా మూత పెట్టుకుని కొంచెం మగ్గనిచ్చాక బాగా కొంచెం వేగాయి అనుకునేటప్పుడు మీరు చూడండి, బాగా వేగినాయి కదా, మగ్గినట్టు అయినాయి కదా. ఇప్పుడు బాగా కలుపుకోండి, కింద అడుగంటే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కారం తగినంత కారం వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, సరిపోతుంది. మా కారం అయితే ఎక్కువగా కారం ఉండదు కాబట్టి మాకు సరిపోతుందండి. మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి, పచ్చిమిర్చి కానీ కారమే కానీ. చూడండి, ఇలా కలుపుకొని తగినన్ని నీళ్లు, బెల్లం అండి. ఇక్కడ 2 స్పూన్ల వరకు బెల్లం అనేది వేసాము. కోరిన బెల్లం 2 స్పూన్లు ఉంటుంది. ఇలా కలుపుకున్నాక చూసారా, కొంచెం మగ్గించుకున్నాక మీరు బాగా కలిసి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, నోరూరించేలా ఉంది కదా. ఇప్పుడైతే మనం చూడండి, ఇలా తగినంత అంటే ఒక్క నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. మీరు పులుపు తక్కువగా తింటే తక్కువగా వేసుకోండి, కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఒక్క నిమ్మకాయ అంత వేసుకోండి. చింతపండు గొజ్జు, ఈ చింతపండు గుజ్జు కూడా తీసి పెట్టుకున్నాము, ఒక నిమ్మకాయ అంతండి. అలా తగినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టేసుకోవడమే.
అంటే మీకు కొంచెం గుజ్జుగా కావాలా, గ్రేవీగా కావాలా, పల్చగా కావాలని చూసుకుని మీరైతే నీళ్ళు పోసుకోండి, బాగుంటుంది. ఇలా నీళ్ళు వేసుకున్నాక మీరు కుక్కర్ మూత అనేది క్లోజ్ చేసేసేయండి. ఒక్క విజిల్ వస్తే చాలు. ఇలాగా ఒక్క విజిల్ వచ్చాక మీరు వెంటనే కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలా ఉంటుంది. సో మీరు ఒక్క విజిల్ వచ్చాక అయితే ఆపేసేయండి, సరిపోతుంది. చూసారా, 1 విజిల్ అయితే వచ్చేసింది కదా, చూపించారు కదండి, ఒక్క విజిల్ వచ్చింది. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఏమాత్రం స్టవ్ ఏమీ వెలిగించే అవసరం లేదండి. మనకి ఒక్క విజిల్కే ఆల్మోస్ట్ 90% ఉడికిపోతుంది. బాగా జావకాయ అయితే కూడా మనకి టేస్ట్ అనేది బాగుండదు. స్టవ్ ఆపేసి చూసారా, ఇలా స్టవ్ ఆపేసాక నోడిదిరా, చూసారు కదండి, ఇలాగా కూర అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన కూరని మనకి మరొక బౌల్లో కానీ లేదా వేరే దాంట్లో లేదా దీంట్లోనే ఉంచేసుకోవచ్చండి. మీరు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కట్ట ఇలా వడ్డించలేము కాబట్టి మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారా, ఇలాగ నేనైతే ప్లేట్లోకి బౌల్ పెట్టుకుని దాంట్లో అయితే ఇలా తీసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా మంచి నోటికి రుచిగా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. మనకి ఇక్కడ పోపు పెడుతున్నానండి. పోపు పెట్టుకోకపోయినా కూడా అలా కూడా చాలా బాగుంటుంది. సో పోపు పెట్టుకుంటే మరింత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇక్కడ పోపు దినుసులు అంటే వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఒక్క మినిట్ మనకి పోపు వేగింది అనుకునేటప్పుడు మనం పోపు తీసి ఈ పులుసులో వేసేసుకోవడమేనండి. ఈ గుమ్మడికాయ పులుసు అయితే ముక్కల పులుసు భలే ఉంటుంది. మీరు వంకాయ ఇంకా ఏం వేసుకోవాలని వేసుకోవచ్చండి, టమాటో అవన్నీ వేసుకోండి, బాగుంటుంది. నేను ఇక్కడ వంకాయ కానీ టమాటా కానీ వేయలేదు, ఇక్కడ రెండు కాంపిటీషన్గా చూపించాను. మీరు ఎలాగైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఇంగువ వేసుకుంటే మరింత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ కొంచెం సాంబార్ పొడి అంతేనండి, ఇంకేమీ లేదు. కొంచెం కారపొడి కలర్ కోసం మనకి టేస్ట్ కోసం కూడా చాలా బాగుంటుంది. అంతే, స్టవ్ ఆపేసుకుంటే చాలు. ఈ పోపు అనేది వేసేయచ్చు. పోపు మాడకుండా చూసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా మనకి గుమ్మడికాయ పులుసు అనేది మంచిగా రెడీ అయిపోయి కలర్ఫుల్గా నోరూరించేలా ఎంత బాగుందో చూసారు కదండి. ఇది గుమ్మడికాయ పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.